మండుతున్న ఎండల్లో ఆకలితో టైం కరెక్ట్గా 1 గంట అయింది. ఆ టైంలో నేను అటు వెళ్తున్నప్పుడు ఆయన ఆకలితో వస్తున్నాడు చూసి ఆలోచించి నేను ఆగి ఆయనకి ఆకలి అనగానే కాస్త ఫుడ్ తెప్పించి ఆయనకి ఆకలి తెచ్చడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు అందరూ కూడా పాలు పంచుకోవాలనే VSR సేవా ఉద్దేశం. ఇక
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.